ప్రజలకు సరైన వైద్యం అందటం లేదని, వైద్య సేవలో కూటమి ప్రభుత్వం విఫలమైందని దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి విమర్శించారు. దర్శిలోని వైసీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా 12న దర్శిలో నిర్వహించే ర్యాలీ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తల ర్యాలీతో ప్రభుత్వానికి కనువిప్పు కావాలని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, డబ్బులు లేవు అని చెప్పి చెప్తున్నారు. ఒక మెడికల్ కాలేజీ కావాల్సింది 500 కోట్లు అయితే జగన్మోహన్ గారు ఆల్రెడీ సగం కంప్లీట్ చేశారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి వచ్చిన తర్వాత సుమారుగా 2 లక్షల కోట్ల పైన అప్పులు తీసుకొచ్చారు. ఎంత అప్పులు తీసుకొచ్చారే, ఒక మెడికల్ కాలేజీ 300 కోట్లు, 400 కోట్లు ఇచ్చే పరిస్థితి లేరా? ఇచ్చే పరిస్థితి ఉన్నా కూడా పేదవాళ్ళకి మెరుగైన వైద్యం ఇవ్వకూడదనే ఆలోచనతోనే వాళ్ళ కంపెనీల కోసం, బినామీల కోసం, వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకోవడం కోసం విలువైన భూముల్ని 50 ఎకరాల నుంచి 60 ఎకరాల భూముల్ని మంచి మెడికల్ కాలేజీని వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు కాబట్టి దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. ఇంకా చాలామంది చెప్తారు మెడికల్ కాలేజీ కట్టడానికి 20 సంవత్సరాలు పట్టింది, 35 సంవత్సరాలు పట్టింది అని చెప్తున్నారు.